ఈ షట్టర్ కాదంట, ఈ షట్టర్లో ఉండేటోడంట. ఈ దొంగ నా కొడుకు ఎంత పెద్ద సొల్లు చెప్పిండు వీడు, మా నాన్న వాచ్మెను, నా లవడ లసన్ అని చెప్పి చెప్పిండు వీడు బోకు నా కొడుకు. ఈ బోకుగాడు వీళ్ళు ఈడ చేసింది ఏం చేసిరో తెలుసా? సారా కాసే వ్యాపారం వీళ్ళు చేసింది. 5 సంవత్సరాలు ఈ ఊర్లో వచ్చి సారా కాసి ఫస్ట్ వచ్చిన సంవత్సరమే ఈ ఊర్లో ఉన్న అందరినీ ఎదిరించేసి కాంట్రాక్ట్ వీళ్ళు పట్టుకున్నారంట. వీళ్ళు చేసే బిజినెస్ ఏంటంటే సారా వ్యాపారం వీళ్ళు చేసేది. ఇక్కడ 5 సంవత్సరాలు సారా వ్యాపారం చేసిన తర్వాత ఎప్పుడైతే హుద్హుద్ తుఫాన్ వచ్చిందో అప్పుడు ఇంకా ఇది ఖాళీ చేసేసి వెళ్ళిపోయారంట. ఈ నా కొడుకు యూట్యూబ్లో చెప్తే సొల్లు నా కొడుకు, పరమ నోటికొచ్చిన సొల్లు చెప్తా ఉంటాడు, సొల్లు ముండా కొడుకు. కానీ ఈడ చేసేది అంటే వీళ్ళు ఇది సారా వ్యాపారం. వీడు మళ్ళీ ఈడు నీతులు చెప్తాడు, మా నాన్న వాచ్మెన్ అది అంటారు కదా, సొల్లు పరమ సొల్లు. ఈ ఊరికి వచ్చి ఎవరైనా అడగండి, వైజాగ్ నుంచి ఒక గంట. మీరు అనుకుంటారు కదా అన్వేషణ డై హార్డ్ ఫ్యాన్స్ అని కొంతమంది ఉంటారు ఎర్రిపప్పగాళ్ళు. ఆ ఎర్రిపప్పగాళ్ళు ఉంటే ఒక్కసారి ఇక్కడికి రండి, వచ్చిన తర్వాత వాడు ఎన్ని నిజాలు చెప్తున్నాడు ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు మీకు అర్థమైపోతుంది. ఇగో ఇదే షట్టర్లో ఉండేటోడు. దీని ముందు ఇట్లా ఒక పాక వేసేటోళ్ళు అంట వీళ్ళు అప్పట్లో. ఆల్మోస్ట్ ఇది వాళ్ళ ఖాళీ చేసి కూడా 11 సంవత్సరాలు అయిపోయింది ఇల్లు. ఈ ముందు ఇట్లా పాక ఉండేదంట. అండ్ ఇక్కడ వీళ్ళు చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, చాక్లెట్లు బిస్కెట్లు అవన్నీ అమ్ముకుంటూ, దాంతోపాటు అది సైడ్ బిజినెస్. మెయిన్ బిజినెస్ ఏంటంటే సారాయి. ఇక్కడ అందరికీ మొత్తం తాగిచ్చి మొత్తం మడగుడిపించేటోళ్ళు అనమాట. ఈ ఎర్రిపుగ్గాడు ఈడొచ్చి యూట్యూబ్లో నీతులు చెప్తా ఉంటాడు. ఈయన్ని ఏ చెప్పుతో కొట్టాలి ఈ బోకు నా కొడుకుని అనేది ఇంకా చెప్తున్నా కదా. ఇగో ఇదే ఇది ఈ వీడియో వాడు చూస్తూనే ఉంటాడు. అరే బోకు నా కొడక, బురద బురద బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవ, పోయి తాగు, మీ ఇంటి ముందే అన్న నీళ్ళు తీసుకొస్తా బాటిలా తాగు ముండా కొడక. అండ్.